ఇప్పటికీ 13 నెలల నుంచి పోరాటం చేస్తున్నా. ఒక తల్లి ఒక బిడ్డను కడతా 9 నెలలు మాత్రమే పడుతుంది. కానీ మా జాబ్ కోసం మేము మెరిట్ మార్కులు తెచ్చుకొని కూడా 24 సార్లు వాయిదా పడిన కోర్టులో కనీసం అడ్వకేట్ జనరల్ గారు అసలు హాజరవటం లేదు. ఒకరోజు ఫంక్షన్ అంటూ, ఒకరోజు రారు, ఒకరోజు ప్రిపేర్ అయ్యి వస్తామంటూ ఎన్నిసార్లు చూసిన 13 నెలల నుంచి అప్పులు చేసి మరి కోర్టులో కేసు వేసి హైదరాబాద్ గల క్యాటరింగ్లు చేసుకుంటూ ఆ పని చేసుకుంటూ ఈ పని చేసుకుంటూ కోర్టు ఫీజులు కడుతున్నాం. 125 మార్కులు 130 మార్కులు వచ్చినా కానీ జాబ్ రాలేదు మాకు. కాంగ్రెస్ ప్రభుత్వం GO- 46 రద్దు చేస్తామని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, సీతక్క ఎన్నికల ముందు మాకు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు.
అంటే ఇప్పుడు అధికారంలో రాకముందు మీ దగ్గరకు వచ్చి పనిచేస్తున్నారు కదా
భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళు హామీ ఇచ్చారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హామీ ఇచ్చారు. సీతక్క గారు హామీ ఇచ్చారు. ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంఏ ఎలక్షన్ లో మాకు ఎమ్మెల్యే ఎలక్షన్ లో హామీ ఇచ్చాడు, ఎమ్మెల్సీ ఎలక్షన్ లో హామీ ఇచ్చాడు, ఎంపీ ఎలక్షన్ లో హామీ ఇచ్చాడు.
భయ్యా, కొంచెం జరగటం.
మీ GO- 46 వాళ్ళకి న్యాయం చేస్తాము, న్యాయం చేస్తాము అని. అదే 2 డేస్ బ్యాక్ మేము కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కాల్ చేస్తే GO- 46 గురించి మాకు తెలియదు, 317 గురించి మాకు తెలియదు, ఏదైనా ఉంటే ముఖ్యమంత్రి గారిని కలవంటారు. ముఖ్యమంత్రి గారు మాత్రమేమో ఏ పనున్నా మీరు గొడవలు చేయొద్దు, ధర్నాలు చేయొద్దు, మంత్రులను కలవమంటారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కాల్ చేస్తేనేమో నాకేం తెలియదు, అంతా ముఖ్యమంత్రి, అంతా ముఖ్యమంత్రి. మేము ఉమ్మడి నల్గొండలో అన్ని సీట్లు గెలిపించాం కాంగ్రెస్ని, ఉమ్మడి కాంగ్రెస్ అన్ని సీట్లు గెలిపించాం. అయినా కానీ అంత చేసినా కానీ కేవలం మా వల్ల ఉద్యోగుల, మా నిరుద్యోగుల వల్ల మాత్రమే కాంగ్రెస్ ఈరోజు అధికారంలోకి వచ్చింది.
అంటే ఇప్పటి వరకు హైకోర్టులో ఈ కేసు ఎన్నిసార్లు మీరు వాయిదా పడింది?
ఇప్పటికీ కేసు 24 సార్లు, అక్షరాల 24 సార్లు వాయిదా పడింది. రేపు 7వ తారీఖు ఉందన్న, రేపు 7వ తారీఖు ఉంది, ఆగస్టు 7కు ఉంది. ఆ రోజు అడ్వకేట్ జనరల్ గారు హాజరవ్వాలి. అడ్వకేట్ జనరల్ గారు అసలు హాజరవటం లేదు. ఆయన ఒక పబ్లిక్ కదా, హాజరవ్వాలి కదా. జడ్జి గారే చెప్పారు, అడ్వకేట్ జనరల్ గారు మీరు రావాలి, ఇది యూత్కు సంబంధించింది, వాళ్ళకి న్యాయం చేయండి, మీరు మాట ఇచ్చారు, వాళ్ళు చేసినట్లు. అడ్వకేట్ జనరల్ హాజరే అవటం లేదు. 13 నెలల నుంచి మా కేసు హైకోర్టులో వాయిదా పడుతుంది. ప్రతిసారి మేము కోర్టు పోవటం, పైసలు వేసుకొని బెంచ్ మీదకి తీసుకురావటం. ఒకసారి 27 కోట్ల నుంచి మిస్ అయింది, ఇప్పుడు 2వ కోర్టుకు వచ్చింది. మొన్న 24వ తారీఖు కూడా వాయిదా పడింది. రేపు ఆగస్టు 7వ తారీఖు కేసు ఉంది. ఆ రోజు ఖచ్చితంగా అడ్వకేట్ జనరల్ గారు హాజరవ్వాలి. మాది తప్పు అయితే అడ్వకేట్ జనరల్ గారు కేసు గెలుస్తారు కదా, మేము ఓడిపోతే మేము తప్పుడు కూడా ఇళ్ళలో పోతాం. మా వైపు న్యాయం ఉంది కాబట్టి అడ్వకేట్ జనరల్ గారు హాజరవ్వట్లేదు.
అంటే మీరు ఈ కేసు మీరు గెలుస్తామని నమ్మకం మీకు?
మాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. మీ ప్రెసిడెన్షియల్ ఆర్డరు రాంగ్ చేశారు నోటిఫికేషన్లో. ప్రెసిడెన్షియల్.
మెరిట్ స్టూడెంట్ సార్, మాకు 126 మార్కులు వచ్చింది, 105 ఇస్తారా? ఆ జియో నెంబర్ వల్ల చాలా నష్టపోయిన గ్రామీణ విద్యార్థులు మాకు న్యాయం చేయమని ఒకటే డిమాండ్. ఇన్ని రోజుల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా చేస్తా అని చెప్పి ఇప్పుడు దాకా నోటి 317 మీద కమిటీ చేస్తున్నారు. కానీ మీద అసలు పట్టించుకునే నాదనే లేదు. అసలు ప్రతి మంత్రి దగ్గర వెళ్ళాం, ఎక్కడ వెళ్ళాం కూడా కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు అసలు.
నాకు కాంగ్రెస్ నుంచి ప్రతి ఒక్కళ్ళు హామీ ఇచ్చిర్రన్న, ప్రతి ఒక్కళ్ళు
చాలా ఇబ్బందిగా చాలా అనిపిస్తుంది.
అంటే ప్రభుత్వం ఇచ్చిన గతంలో వాళ్ళ అధికారం రాకముందుకు, ఎన్నికలకు ముందుకు వాళ్ళు ఇచ్చిన హామీలే కదా.
నాకు హామీ ఇచ్చారు.
వాళ్ళు ఇచ్చారు సార్, వాళ్ళు హామీ ఇచ్చారు.
రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చారు.
చాలా నష్టపోయింది.
గ్రామీణ ప్రాంత విద్యార్థులు.
GO- 46 వెంటనే రద్దు చేసి ఇప్పటికి 32 సార్లు వాయిదా వేసారు. ఇప్పటికి 32 సార్లు వాయిదా వేసారు. 28 లక్షల రూపాయలు కోట్లు కట్టినాం. 28 లక్షల రూపాయలు కోట్లు వేసినాం.
32 సార్లు వాయిదా పడ్డది, 32 సార్లు వాయిదా పడి కనీసం కనికరిస్తలేదు సార్, అస్సలు కోఆపరేట్ చేస్తలేదు.
అంటే చూస్తున్నాం మనం ఇక్కడ మనోడు ధర్నా చేస్తున్న సమయంలో ఒక నిరుద్యోగ అభ్యర్థిని చొక్కా కూడా చినిగిపోయింది.
పోలీసులు, ఇది పోలీసుల దాడి, ఇది ప్రజాప్రభుత్వంలో పోలీసు దాడి.
అతను మొత్తం
సార్ సీఎం రేవంత్ రెడ్డి గారు, మీ తప్పు లేదు, కానీ ఒక బోర్డు చైర్మన్ వల్ల ఇదంతా జరుగుతుంది. ఈ బోర్డు చైర్మన్ డీజీపీ ఆఫీసులో వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వల్ల మా మీద దాడులు చేస్తున్నారు. మాకు 126 మార్కులు, డిపార్ట్మెంట్కు మేము ఫిట్టు, 90 మార్కులు అన్ఫిట్ వాళ్ళు. వాళ్ళకి ఈరోజు ట్రైనింగ్ పంపించి మమ్మల్ని రోడ్ల మీద ఇట్లా ఉరికించి కొట్టే పరిస్థితి ఏర్పడింది. మీకు చేతులు జోడిస్తున్నాం, గ్రామీణ ప్రాంత నిరుద్యోగులకు న్యాయం చేయండి.
15 మంది చచ్చిపోయారు, 15 మంది చచ్చిపోయారు.
ప్రభుత్వం మేము అధికారం రావడం కోసం మేమంతా కూడా కీలక పాత్ర పోషించాం. ఇవాళ మా మీద లాఠీ చార్జీ చేస్తున్నారు. ఇది ఏమాత్రం మీకు న్యాయం కాదు సార్. రేవంత్ రెడ్డి సార్, మీరు అన్నారు ఇది ప్రజా ప్రభుత్వం అని, ఇది నిరుద్యోగ ప్రభుత్వం అని చెప్పేసి అన్నారు. మాకు న్యాయం చేయడమే కాక మీరు మా మీద లాఠీ చార్జీ చేపిస్తారా? ఇది ఎంతవరకు న్యాయం సార్? కాబట్టి దయచేసి మాకు ఇప్పటికైనా కూడా మీ మీద మాకు ఎలాంటి కోపం లేదు, మాకు న్యాయం జరుగుతుంది సార్. మాకు కాబట్టి.